ఆయనేమో మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు.
పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు.
ఏం జరిగిందో తెలుసా? ఆయన అలా వస్తున్నప్పుడు పరిశుద్ధులుగా ఉన్నటువంటి వాళ్ళు, నమ్మి బాప్తిజం పొందినటువంటి వాళ్ళు టక్కున మాయమైపోతారు. నీ పక్కనే ఉంటారు, మాయమైపోతారు. పిల్లలు మాయమైపోతారు. దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మి మారు మనసు పొంది బాప్తిజం చేసుకున్న వాళ్ళు టప్పును మాయమైపోతారు. మీరు మాత్రం ఏడే ఉంటుంటారు. మీరు మాత్రం అంటే ఇంకా రక్షణ పొందని వాళ్ళండి. మీరందరూ రక్షణ పొందారు, రక్షణ పొందిన వాళ్ళు ధన్యులు, దేవునికి స్తోత్రం. రక్షణ పొందని వాళ్ళు ఇంక ఏడే ఉంటారన్నమాట. ఏడే చూస్తుంటారు, దిక్కులు చూస్తుంటారు, ఏర్రా ఏర్రా ఏర్రని. భలే ఆశ్చర్యంగా వింతగా ఉంటుంది ఆ సమయంలో. వీళ్ళందరూ మధ్యాకాశానికి ఆయన దగ్గరికి వెళ్ళిపోతారనమాట. దేవునికి స్తోత్రం. కాబట్టి గర్వం వలన దేవుడు ఇది ఇలా చేశానయ్యా అని చెప్తున్నాడు. మన జీవితాల్లో కూడా, మన కుటుంబాల్లో కూడా అలా జరగవచ్చు, సమస్యలు, ఇబ్బందులు గర్వాన్ని బట్టి. కాబట్టి తీసేసుకోవాలి. ఇంకో మాట చూస్తున్నాం చూడండి, 5వ వచనం చూడండి. నిన్ను చూడగా ఏ చెడిపోయావురా, నువ్వు చెడిపోయావు, నిన్ను చూస్తుంటే నువ్వు బొత్తిగా చెడిపోయావు.
నీవు బొత్తిగా చెడిపోయి ఉన్నావు.
మనం అంటున్నాం కదా ఈ మాట. ఆ చెడిపోవటం అంటే ఏంటి అంటే ఏదో దురలవాట్లతోనో తాగో తందనాలాడతా ఇంట్లో సరిగా పట్టించుకోకుండా ఒక క్రమం అనేది లేకుండా ఇలా ముందుకు వెళ్తున్నారనుకో, దేవుని మాట వినకుండా వెళ్తున్నారనుకో, సహజంగా వాళ్ళని మనం ఏమంటారు, రే నువ్వు బొత్తిగా చెడిపోయావు అని అంటామా లేదా? ఇక్కడ దేవుడు కూడా ఎదోము దేశాన్ని అంటున్నాడు, నువ్వు బొత్తిగా చెడిపోయి ఉన్నావు, చెడిపోయి ఉన్నావు కాబట్టి ఇదిగో నీ మీదకి నేను ఈ యుద్ధాన్ని పంపించాను అని తెలియజేస్తున్నాడు. ఇప్పుడు మనం కూడా చెడిపోయామనుకోండి, అంటే చెడిపోవటం అంటే అదే, దేవుని మాట వినకుండా జీవించామనుకోండి, దేవుడు ఏమని అంటున్నాడు, నీ మీదకి నేను యుద్ధాన్ని ప్రకటిస్తున్నాను, నీకు సమస్యలు కష్టాలు నేను అనుమతిస్తాను, నువ్వు చెడిపోయావు, బొత్తిగా చెడిపోయావు. ఇక్కడ కూడా ఆ మాట చూడండి, నువ్వు బొత్తిగా చెడిపోయావు. అందుకే 8వ వచనం చూడండి, ఎదోమునకు వివేచన లేకపోయాను అనే మాట చూస్తున్నాం చూడండి. అక్కడ ఏం లేదంట, ఎదోము దేశానికి వివేచన లేదు. వివేచన అంటే ఏందో తెలుసా? ఆలోచన లేదు. ఆలోచన లేని వాళ్ళు ఎట్ట ప్రవర్తిస్తారు చెప్పండి? మెంటల్ పిచ్చి అన్నమాట. ఇక వివేచన లేదు, ఆలోచించే వివేచన లేదు. అరే ఇది కరెక్టా కాదా, ఇది చెయ్యొచ్చా చేయకూడదా, అనొచ్చా అనకూడదా. ఇప్పుడు భార్య భర్తలుగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, గొడవ పడుతుంటారు. అసలు అక్కడ ఆలోచిస్తే ఏముండదు, అక్కడ కొంచెం సర్దుకొని పోతే ఏముండదు. కానీ ఇక కొట్లాటలు పెట్టుకుంటుంటారనమాట, నాది గెలవాలి, నాది గెలవాలి, నాది గెలవాలి, నా కొంచెం వివేచన చేసి కొంచెం ఆలోచిస్తే అక్కడ ఏముండదు. బయట వాళ్ళకి ఎట్ట ఉంటుందో తెలుసా? అసలు భార్య భర్తల గొడవలు చాలా విచిత్రంగా ఉంటాయి.
అరే వీళ్ళకి ఆలోచన లేదేంది అనుకుంటున్నాం మనం. బయట వినే వాళ్ళకి అసలు తీరా ఎందుకు గొడవ వచ్చిందని అలా వెళ్తే చిన్న విషయం, ఆ చిన్న విషయం మీద అది రగడై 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 పెద్దదై పెద్దదై. ఏంటయ్యే విషయం అంటే వివేచన లేదు. కాస్త ఆలోచిస్తే ఏముండదు అక్కడ. కాబట్టి ఆలోచన లేకుండా ప్రవర్తించి లేనిపోని కష్ట నష్టాలు కొని తెచ్చుకుంటాం అన్నమాట. ఎదోము దేశం చూడండి, వివేచన లేదు, కొంచెం కూడా ఆలోచన లేదు ఆ దేశానికి. అరే ఇది ఇలా చెయ్యొచ్చా, ఇలా చేయకూడదా, ఇలా ఉంటే మంచిదా మంచిది కాదా అనేటటువంటి ఆలోచన ఎదోము దేశానికి లేదు. అందుకని నీకు వివేచన లేదంటున్నాడు సంగమా. ఈరోజు మనకు కూడా ఆయన ఇదే మాట, కొన్ని విషయాల్లో నీకు వివేచన ఉంటల్లా, ఆలోచన ఉంటల్లా, ఆలోచించు, కొంచెం కొంచెం వివేచన పెట్టు. ఏది ఎలా చేయాలి, ఎలా ఉండాలి, నా భార్యతో నేను ఎలా, నా భర్తతో నేను ఎలా, నా పిల్లలతో, నా కుటుంబం, నేను, పురుషులు స్త్రీలు ఆలోచించుకొని సంఘములో, సమాజములో, కుటుంబంలో వివేచన కలిగి మనం ముందుకెళ్ళాలి. వివేచన లేకుండా ప్రవర్తించకూడదు. ఆలోచన ఎప్పుడు మనం వాక్యం ప్రకారం ఆలోచన చేస్తూ చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళాలి. లేకపోతే వివేచన లేదు, వివేచన లేని వాళ్ళని కూడా ఆయన కొడతాడనమాట. ఆలోచించినటువంటి వాళ్ళని కూడా ఆయన ఏం చేస్తాడు, ఆయన కొడతాడు. కాబట్టి వివేచన చాలా అవసరం, ఆలోచన చాలా అవసరం. ఎలా ముందుకెళ్ళాలి, ఎలా నడుచుకోవాలని. ఎదోము దేశానికి ఆలోచన లేదు, వివేచన లేదు. అమెరికాకు కూడా లేదు, ఆ ప్రాంతానికి అసలు లేదు. ఇంతకుముందు వాక్యాలు రాసి పెట్టుకునే వాళ్ళంట వాళ్ళు, అవన్నీ తీసి అవతల పడేశారంట. ఇవన్నీ మాకెందుకులేని. అదే కదా గాడ్ is zero అని పెట్టారు, దేవుడు సున్నా, మా దృష్టిలో దేవుడు సున్నా పెట్టారు. సున్నానా అని చెప్పి చూపించాడు ఆయన. ఆయన్ని సున్నా చేస్తా నువ్వు, ఆయన్ని జీరో చేస్తా. అది వివేచన లేకపోవటం అన్నమాట, ఆలోచన లేకపోవటం. వివేచన లేకుండా మనం మాట్లాడినా, ఆలోచన లేకుండా మనం మాట్లాడినా, వివేచన లేకుండా మనం ప్రవర్తించిన గందరగోళం అయిపోద్దండి. దేవునికి ఏమాత్రం ఇష్టం ఉండదండి అది. దేవుడు కొట్టే పరిస్థితి తెచ్చుకుంటాం వివేచన లేకపోతే. కాబట్టి ఇక్కడ ఎదోము దేశం, ఎదోమునకు వివేచన లేదు. ఆ దినమందు ఏశావు పర్వతములలో వివేచన లేకపోనట్లు ఎదోములో నుండి జ్ఞానులను నాశనము చేస్తాను, ఇదే యెహోవా వాక్కు. బా, ఇది నా మాట అంటే చూసుకుంటాం, చూసాం మనం. నా మాట చూడు, చెయ్యకపోతే అప్పుడు అడుగు, మాట చెయ్యకపోతే అప్పుడు అడుగు అని అంటాం. దేవుడు అంటున్నాడు, ఇది నా మాట, ఇది నా వాక్కు. ఎదోము నువ్వు గర్వపడుతున్నావు, ఎదోము నువ్వు చెడిపోయి ఉన్నావు, ఎదోము నీకు వివేచన లేదు.
లాస్ట్ అండ్ ఫైనల్, ఎదోము చేసినటువంటి పని మనం కూడా అప్పుడప్పుడు చేస్తుంటాం. ఇది చెప్పి నేను ముగిచ్చేస్తా. 12వ వచనం చదవండి. నీ సహోదరుని శ్రమానుభవ దినము చూచి నువ్వు ఆనందమొందతగదు, యూదావారి నాశన దినమున వారి స్థితిని చూసి నువ్వు సంతోషింపదగదు.
నీవు ఆనందముంద తగదు.
నువ్వు నీ పొరుగు వారు బాధపడుతుంటే నువ్వు సంతోషపడుతున్నావు. మనకు భలే మానవులంగా మనకిది భలే అలవాటు అన్నమాట, ఆనందం, సంతోషం. ఏంది, నీ పక్కన వాళ్ళు ఎవరన్నా బాధపడుతున్నారనుకో మనం సంకలు గుద్దుకుంటాం, అరే భలే జరిగింది వాళ్ళకి, భలే తిక్క కుదరాలి వాళ్ళకన్నట్టు. ఎవరికైనా బాగలేదనుకో అబ్బా భలే అయ్యింది అని సంతోషపడుతుంటాం. దేవునికి నచ్చదంటే ఇది. మనం తెలియకుండానే ఎన్నిసార్లు ఈ పాపం చేసాం ఒకసారి ఆలోచన చేయండి. ఎన్నిసార్లు ఈ దుర్మార్గ పని చేశాం. ఆయన ఏమంటున్నాడు, నీ శత్రువుకి బాగలేకపోయినా నువ్వు ఆనందించబాక. శత్రువుకే బాగలేకపోతే ఆనందించబాకంటే నీ పొరుగువానికి ఎవ్వరికి ఏది జరిగినా కూడా మనం ఆనంద పడకూడదు. వాళ్ళు బాగుంటే మనం సంతోషపడాలి, కానీ వాళ్ళు చెడిపోయినప్పుడు మనం ఆనందపడకూడదు. చాలా సందర్భాల్లో ఇటువంటి పని చేస్తుంటాం. ఎవరికన్నా బాగలేదంటే ఎంత ఆనందమో, ఎవరన్నా చెడిపోతున్నారంటే ఎంత ఆనందమో, ఎవరన్నా నష్టపోతున్నారంటే ఎంత ఆనందమో కదా. సహజంగా అండి, మానవ బుద్ధి అది, మానవ బుద్ధి, మన బుద్ధి అట్లాంటిది అన్నమాట. ఇది చాలాసార్లు చాలా మార్లు మన జీవితంలో మనం చేసి ఉంటాం ఈ పాపం. ఒకరు చెడిపోతే మనం ఆనందపడతాం, ఒకళ్ళు నష్టపోతే మనం ఆనందపడతాం. దేవునికి ఇది నచ్చదు. ఎదోము దేశం ఎక్కువ చేసింది ఇది. అంటే ఒక రకంగా పక్కన వాళ్ళని ఎగతాళి చేయటం అన్నమాట, హేళన చేయటం, ఏ నీకు జరిగిందే అని హేళన చేయటం అన్నమాట. అమెరికా కూడా సేమ్ అట్లాంటి వ్యవహారం ఉంది. అందుకే దేవుడు కొట్టుంటాడు అమెరికాని. పక్కన దేశాలని హేళనగా చూడటం, మేమే గ్రేటు, మేమే గొప్ప, మా టెక్నాలజీ గొప్ప, మా జ్ఞానం గొప్పది, అదే కదా. అందుకనే దేవుణ్ణి జీరో చేసింది వాళ్ళు ఈ వ్యవహారం కలిగి ఉండి. కాబట్టి మనం కూడా ఒకవేళ చాలా మార్లు మన ఇంటి పక్కన వాళ్ళు లేకపోతే మనకు తెలిసిన వాళ్ళు ఒకవేళ వాళ్ళు మనల్ని ఒకప్పుడు బాధ పెట్టారేమో, వాళ్ళు ఎవరైనా సరే ఏదన్నా బాధగా ఉన్నారనుకోండి, వాళ్ళు ఇబ్బందుల్లో ఉండారనుకోండి, మీరు సంతోషపడబాకండి. అలా చేస్తే వాళ్ళకొచ్చింది నీకు వస్తుందంట. వాళ్ళకి దేవుడు ఏ కష్టం పెట్టాడో అది నీ జీవితంలో కూడా పంపిస్తాడంట. నా మాట కాదు, ఈ మాట చూపిస్తా చూడండి, సామెతల గ్రంథంలో ఉందో చూడండి. సామెతల గ్రంథంలో ఆ మాటను మనం చూస్తాం. 24 అధ్యాయం 17వ వచనం చదవండి, చివరి వచనం.
సామెతల గ్రంథం 20.
నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము,
సంతోషించబాక, నీ శత్రువు పడినప్పుడు సంతోషించబాక.
వాడు తొట్రిల్లినప్పుడు నీవు మనస్సున నుల్లసింపకుము.
ఇప్పుడు నీ శత్రువు పడ్డాడు అనుకో, ఇప్పుడు ఏదో కాలు జారింది, ఎదుర్రాయి కొట్టుకున్నాడు, పడ్డాడు అనుకో, అబ్బా పడ్డావురా, భలే సంతోషంగా ఉందిరా, నేను పడలా నువ్వు పడ్డావు అని నువ్వు ఉల్లసించబాక మనసులో. నీ శత్రువు పడినప్పుడు సంతోషించబాక.